హలో, నమస్తే భయ్యా, welcome to live. Hi hi, నమస్తే భయ్యా, welcome to live అండి. Thank you so much. లైవ్కి వచ్చే వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. Hi hi brothers, welcome to live. Hello, mic testing 1 2 3. Mallikarjuna hi. Hello, నమస్తే భయ్యా, నమస్తే. నా నమస్తే అన్నా. అబ్బా, ఎన్ని రోజులకి వచ్చావయ్యా నువ్వు, దేవుడయ్యా నువ్వు. చెయ్యిది నీ మొహం ఎవరు చూడరు కానీ ఈడ ఎవరు పిల్లని లేదులే నీకు ఈడ. బాగా కూర్చో.
ఎందుకు వచ్చినావు? డబ్బులు సంపాదించడానికి వచ్చినావా? లైవ్లో పెట్టేకి వచ్చినావా?
తగ్గేదేలే పుష్పరాజు.
ఉం? యూట్యూబ్ నీకే రూపాయి కూడా లెక్క వేయడు, ఊరికే నెట్ అంత వాడు ఊరికే బతికిస్తాను అంతే.
బాబాకు నువ్వు ఇది లైవ్ చెప్పా.
యూట్యూబ్ వాళ్ళు కనుక్కుంటారు, అర్థమైపోతుంది వాళ్ళకి, కరెక్ట్ గా చెప్పాడు అతను అనుకుంటారు.
చూడు రాయి పటాని వేస్తా. ఏం తిన్నావు, ఏం కథ, ఎట్టెట్ట ఉన్నావు?
ఎంతమంది ఉన్నారు ఫాలోవర్స్ యూట్యూబ్ లో? ఏది చూపి.
10K దాటేసినారు మనకు, తగ్గేదేలే ఇంకా. ఊరికి పోతే ఆ
అంటే నువ్వు కొట్టినావా? నువ్వు ఫాలో చేసినావా? వాళ్ళు ఫాలో చేసినావా?
వాళ్ళే ఫాలో చేస్తారు. ఉండవు, ఏ దానికి పనికిరావు.
ఏది చూపి.
వస్తావు లైవ్ లైవ్ పెడతానవరా, వీడియోలు పెడతానావు అంటావు. ఒక లైక్ కొట్టవు, ఒక కామెంట్ పెట్టవు.
కొట్టు నేను.
ఏం పని బాటలే.
ఉమ్.
మల్లికార్జున హాయ్. ఆ ఎవరో నీకే పెట్టిట్టున్నారు బా ఇదా. హాయ్ హాయ్, నమస్తే ఫ్రెండ్స్. మా అన్న మొహం చూడండి ఎట్లుండదో.
ఉమ్.
కువైట్లో పాపం 3 రోజులు అయిందంట అన్నం తినే.
ఏం బ్రహ్మాండంగా ఉన్నా, నాకేం రా, అన్నం లేదు, అన్నీ ఉన్నాయి.
3 రోజులు అయిందంట.
ఏం నారాజు వాని గెలుపు నాగార్జున గారికి, నాగార్జున గారికి షేర్ చేయి.
ఆ ఎవరైనా అందరికి పెట్టేసిన లింక్, ఒకరికి కాదు. గ్రూప్ లో ఒకేసారి అన్ని లింక్ వస్తది.
ఉమ్.
నీకు ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, నీకు కూడా లింక్, వాట్సాప్ ఉంటే వాట్సాప్, అందరికి పెట్టేసిన లింక్. ఎవరన్నా రాని రెండుసేపు సరదాగా మాట్లాడుకుందాం అని.
ఎవరు వారు?
ఇప్పుడే కదనా లైవ్ పెట్టింది, లైవ్ షేర్ చేస్తాడు, ఓపిక పట్టునా. ఏమినా నీకు వచ్చిందే? వెంటనే పరిగెత్తారనా? ఓపిక పట్టాలా. లైవ్ ఇప్పుడే పెట్టినా జస్ట్. ఈ టైంలో కూడా కాలేజీలో ఉన్నా నేను చూడు. ఏమిరా నువ్వు నీ బాధ అంటావు చూడు, ఏడున్నా కాలేజ్ అన్నా ఇదే?
యూనివర్సిటీ తప్ప చూసినాం కానీ.
యూనివర్సిటీలో ఉండ ఈ టైంలో కూడా ఎప్పుడు ఇంటికి పోయి మళ్ళా దివాని పని చేసి.
నిజం దివాని పని కర్మ.
ఎప్పుడు దివాని వర్క్ చేసి ఎప్పుడు మల్లికార్జున రెస్టే లేకనుంది. నిద్ర తక్కువైపోతుంది, కళ్ళు చూడ. అంతకు ముందు నెలలో బాగా ఫ్రీగా ఉన్నా, లైవ్లు బాగా భయంకరంగా పెట్టుకొని ఎంజాయ్ చేస్తా ఉన్నా. అంటే స్కూల్ లేవు కదా, ఏం పెద్ద పనిలా, ఖాళీగా ఉంటా ఉన్నా. ఇప్పుడు డ్యూటీలు ఎక్కువ అయిపోయినాయి మల్లికార్జున. ఏం ఈ నుంచి ఇంటికి పోయేదానికి 60 కిలోమీటర్లు, 65 కిలోమీటర్లు అట్లా 4 సార్లు తిరగాల్సి వస్తుంది. వచ్చినాడు చూడు నాగార్జున అన్న, ఓ కరెక్ట్ గా వచ్చినాడు. హాయ్ అన్నా, తిన్నారా మీరు?
హాయ్ అన్న, తిన్నా. మేన పెట్టాను నైస్ తినేదానికి అప్పుడే.
తిట్టి సాబాకు నువ్వు, ఇది యూట్యూబ్. చెప్పరా నాగార్జున తమ్ముడు, లైక్ కొట్టరాట. అన్న మల్లికార్జున అన్న మొహం చూడరా, పాపం మాలియా అంతా అన్న ఎదుర్కొని వచ్చినాడంట.
తిన్నారా అన్న?
అన్న మాలియా పోయి వచ్చినాడంట.
నేను ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేసాను.
భవానీ అక్క. నమస్తే అక్క, నమస్తే అక్క, welcome to live కో. నమస్తే అక్క, హలో, హాయ్ హాయ్ అక్క, welcome to live. Thanks కా లైవ్కి వచ్చిన దానికి అక్క. లైక్ డన్, thank you కా. బాగున్నావా? బాగున్నాను కా, సూపర్ గా ఉన్నాను కా. నేను మా అన్న ఇద్దరం లైవ్ చేస్తానక్క. ఈరోజు మా అన్న ఏం పాడో షేర్ చేస్తానంటే వచ్చేసినాడు లైవ్ కా. మేము తిన్నాము.
ఖాళీగా ఉంటా.
బాలయ్య అన్న నమస్తే బ్రదర్, నమస్తే నమస్తే అన్న. మాధవి అక్క, ఇంకా ఏంటక్క విశేషాలు? నమస్తే బాలయ్య అన్న, నమస్తే నమస్తే brother, welcome to live brother. Live కి వచ్చిన వాళ్ళు అబ్బా టక్క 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 లైక్ చేశారు బా. మా అన్న మొహం చూసి ఏమన్నా లైక్ కొట్టేసినారా?
నీ పక్కన ఎవరు?
అందరూ వచ్చిన వాళ్ళంతా లైక్ కొట్టేసినారా?
నీ పక్కన ఎవరు అంట? నేనే బ్లాక్ ఇన్స్పెక్టర్ కువైట్లో.
బ్రదర్ నా అన్న అవుతాడు, ఇక్కడే కువైట్లోనే ఉన్నాడు అన్న కూడా. ఫ్రెండ్, బ్రదర్ కనే దానికంటే కూడా ఫ్రెండ్.
దగ్గర ఫ్రెండ్. తిన్నావన్నా? తిన్నా తిన్నా బాలయ్య అన్న, నువ్వు తిన్నావా? ఏంటి విశేషాలన్నా? బ్రదర్ అనేదానికంటే కూడా ఫ్రెండ్ అనొచ్చు నా. ఆల్మోస్ట్ 99% కూడా, 1% కూడా గ్యాప్ లే friend. Hi hi brothers, welcome to live అండి. నమస్తే నమస్తే బాలయ్య అన్న, ఎలా ఉన్నావన్నా? తిన్నావా? ఏంటి విశేషాలు బ్రదర్? నమస్తే అక్క, మాధవి అక్క, తిన్నావా? ఏంటక్క విశేషాలు? సూపర్ అన్నా, సూపరా? నేనా మా అన్ననా సూపరా? మనమేముందినా చూన్నాను, ఈ టైంలో కూడా డ్యూటీ చేస్తానా. హాయ్ అన్నా, hi hi brother. Hi hi brother, welcome to live. నమస్తే బ్రదర్. మల్లికార్జున, ఎవరన్నా వస్తే కన్నా మీట్ లో పెట్టుకో. కోయట్ పిల్లలు కానీ ఎవరన్నా వస్తే మీట్ నొక్కు, నీ కాడ ఉంటది. ఒక్క రోజు నేను వస్తాను అలా లైవ్ కి అన్నా. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఎప్పుడైనా రావచ్చు అన్నా నువ్వు లైవ్ కో, చెప్పినా కదా, ఎప్పుడైనా ఆహ్వానమే అన్నా. మీరు మెసేజ్ బాగా చదువా తిన్నారు, ఏమైంది మీకు? నాగార్జున అన్న ఏందో పెట్టినాడు మల్లికార్జున నీకే.
మెసేజ్ బాగా చదువు అంట.
తెల్లా.
తిన్నారు.
వాళ్ళ ఆయన మాదిరిగా మా నాయన ఆడికి పంపించలేదే.
అని మీరు మెసేజ్ బాగా
మా నాయన ఎలిమెంటరీ స్కూల్ పంపించినాడు, వాళ్ళ నాయన ప్రైవేట్ స్కూల్ అది ఉన్న రాజు స్కూల్ పంపించినాడు మల్లికార్జున.
ఉండు. నేను చెప్తా కదా, మీరు మెసేజ్ బాగా
తున్నారులే.
చదివి చదివి ఏమి ఉన్నారు.
గమ్మున నవ్వుకుంటారు లైవ్ లో, పరువు పోతుంది నాకు మళ్ళా. ఒక్క రోజు
మేము చదివింది అయ్యే తప్పితే అది వాళ్ళు అంటే మా చదివింది పై క్లాసే అంత మాత్రం ఇంగ్లీష్ వస్తుందంటే మేలు కదా.
రావచ్చు ఎప్పుడైనా. ఫ్రెండ్షిప్ లైవ్ నా వదిలేసిన, యూట్యూబ్ లో లింక్ పెట్టినా అన్న, ఎప్పుడైనా రావచ్చు బాలయ్య అన్న. ఎప్పుడైనా నీకు ఆహ్వానమే నువ్వు వస్తానంటే ప్రత్యేకంగా కూడా లైవ్ పెడతా నీకోసమే. Hi hi brothers, welcome to live అండి. లైవ్ లో చాలా మంది వచ్చిపోతున్నారు బ్రదర్, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి brother. Hi, welcome to live. నమస్తే నమస్తే భయ్యా. 10 మెంబర్స్ ఉన్నారు బ్రదర్ లైవ్ లో, వెయిట్ చేస్తా చూస్తున్నారు. అందరికీ హాయ్ హాయ్ చెప్పునా, నీ మగం మైనా అని హాయ్ చెప్పట్ట అందరికీ.
నిద్రపోతాను ఏందో.
నాది నోరు కాదురా, నాది మిషన్ కాదు, నా నోరు కాదురా స్వామి, అరుచుకో.
సింహాద్రి వచ్చినాడు చూడు. ఆ సింహాద్రి ఈరోజు స్పెషల్ గెస్ట్. చేయి మల్లికార్జున, మొహం బాగా కనపడినాయి. సింహాద్రి స్పెషల్ గెస్ట్ ను ఈరోజు ఇన్వైట్ చేయనా చూడు. ఈరోజు అందరినీ
వాడు రోజు కూడా కాల్ చేయండి నాకు.
సింహాద్రి బాలయ్య వచ్చినాడు, ఒకసారి మాట్లాడరే.
ఏ లైవ్ లోకి రారా సింహాద్రి, లైవ్ లోకి రా, ఫోన్ కాల్ లేక రా.
లైవ్ లోకి రాలేదులే, నువ్వు ఉంటే రాలేడు, నువ్వు వెళ్ళిపోతే వస్తాడు. హాయ్ అన్నా, నేను చిన్ని. హాయ్ హాయ్ చిన్ని. హాయ్ అన్నా, నేను చిన్ని. హాయ్ హాయ్ చిన్ని, బాగున్నావు చిన్ని? Welcome to live. Thank you మా లైవ్కి వచ్చిన దానికి. మళ్ళీ అన్నా నీకు ప్రేమికులు ఉన్నారా? హాయ్ అన్నయ్య. యో శివయ్య కొడుకు, యో వాడు సింహాద్రి అంటే ఎవడు అనుకున్నావు మల్లికార్జున శివం.
తెలుసు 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 తెలుసు, అబ్బాయి కనిపెట్టేసాను.
ఆ మళ్ళీ అన్నా నీకు ప్రేమికులు ఉన్నారా? మళ్ళీ అన్నా నీకంటే ప్రేమికులు అంటూ ఉన్నారా అన్నా? హాయ్ ప్రసాద్, ఎలా ఉన్నావు? హాయ్ హాయ్ వినోద్, నమస్తే వినోద్, నమస్తే నమస్తే వినోద్, welcome to live.
శివయ్య అడగాల, శివయ్య అడగాల.
అబ్బా ఎన్ని రోజులకు వచ్చినావు వినోద్? హాయ్. లైక్ చేయి వినోద్, స్క్రీన్ పైన 2 సార్లు అట్ట కొట్టు అట్ట. హాయ్ ప్రసాద్, ఎలా ఉన్నావు? సూపర్ గా ఉన్నావు వినోద్, నువ్వు ఎట్టున్నావు? ఏం కథ? తిరుపతిలో మన వాళ్ళంతా ఎట్టున్నారు? పాపనాశం పాదాలు బాడీలు ఎట్టున్నాయి? బాగున్నా బాగున్నావు వినోద్, సూపర్ గా ఉన్నాను. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, లైవ్ చాలా మంది వచ్చారు బ్రదర్స్, చిన్న లైక్ చేయండి బ్రదర్. Welcome to live అండి, thank you so much live కి వచ్చిన ప్రతి ఒక్కరికి బ్రదర్. వినోద్ హాయ్ వినోద్, ఏం తిన్నావా లేదా వినోద్? సింహాద్రి తిన్నావా? బాలయ్యన్న ఏంటి విశేషాలు నా చెప్పునా? మళ్ళీ అన్నా నీకు ప్రేమికులు ఉన్నారా లేదా అన్నా? తిన్నా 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 వినోద్, తిన్నాను. ఎట్టున్నది తిరుపతి అంతా? కొండ ఎట్టున్నది? ఏం పరిస్థితి? బాడీలు ఎట్టున్నాయి వినోద్? బాడీలు ఎట్టున్నాయి? ఏం కథ? కొండకి వెళ్తానో లేదా మొత్తానికే? Hi hi brothers, welcome to live అండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Like చేయని వాళ్ళు వినోద్ స్క్రీన్ పైన 2 సార్లు కొట్టాట లైక్ వచ్చేస్తుందే.
బా ఎడుకో వాడు
నువ్వు నేను చెప్పినప్పుడే నువ్వు నోరు తెరవాలా. ఎవరో హార్ట్ సింబల్ టచ్ చేస్తున్నారు బా, నీకోసమే మల్లికార్జున. తిన్నాను బావా, తిన్నావా? మీ ఇద్దరికి లవర్స్ ఎంతమంది ఉన్నారయ్యా? మనకు అలాంటి వాళ్ళు ఎవరు లేరురా. మా అన్నకేమైనా ఉంటే చెప్పలేను నేను సింహాద్రి. చెప్పాలా వినోద్?
ఫోటో పెట్టు మళ్ళీ ఎవరిదంటే ఒకటి.
అన్న ఫోటోలు నా కాడ చాలా ఉన్నాయి లేరా, నేను సెండ్ చేస్తా గానీ. అన్నవేమన్నా అడగాలంటే పర్సనల్ నన్ను అడుగు, నన్ను దాటిపోతాయి ఎన్నే. మళ్ళీ అన్న మీరు వద్దులే. మీరు hi brother, hi hi brother, Praveen brother hi, welcome to live brother. లైవ్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒకసారి స్క్రీన్ పైన టచ్ చేసేయండి బ్రదర్. 16 నెంబర్స్ లైవ్ లో ఉన్నారు. Hi hi brother, welcome to live, thank you so much brother. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you. Hi hi brother, Praveen brother hi, నమస్తే బ్రదర్, welcome to live. ఏమబ్బా ఈరోజు మా అన్న వచ్చిన వేళ విశేషము, సబ్స్క్రైబర్లో వ్యూస్ మాత్రం భయంకరంగా పోతున్నాయా, పదులు పదులే దాటుతున్నాయా. ఏమో ఉంది బా మల్లికార్జున నీ కాడ, వ్యూస్ పెరుగుతా ఉన్నాయి కానీ తగ్గనంటానయ్యా.
తమ్ముడు బాగుండాలని.
Hi hi friends, welcome to live. మళ్ళీ అన్న మీరు ఏం తిన్నారు? మళ్ళీ అన్న ఏమంటే ఏం తిన్నావు నా నువ్వు? మళ్ళీ అన్న డైలీ సచిన్ కోళ్ళే తింటా ఉన్నారా, ఏం చేస్తావా? డైలీ ఫ్రిడ్జ్ లో పెట్టిన కోళ్ళే.
డెక్కుసు అన్నం తిన్నాంపా.
డొక్కుస్ అంటే అందరికి అర్థం అవుతుందప్పా, వాడికి అర్థం అవుతుంది, నాకు అర్థం అవుతుంది, నీకు అర్థం అవుతుంది. మనకు ఇండియా నుంచి ప్రేక్షకులు ఉండారు, పాపము మన ఫ్రెండ్స్ ఉన్నారు, వినోద్ మా ఫ్రెండ్ ఉన్నాడు, చాలా బాలయ్య అన్న ఉన్నాడు, ఇంతమంది లైవ్ లో ఉన్నారు, మాధవి అక్క ఉంది, ఎంతమంది ఉన్నారప్పా వాళ్ళంతా ఎట్టా? దొండకాయ బెండకాయ గుండెకాయ.
సర్లే తమ్ముడు బాయ్.
అబ్బా కామెంట్ సూపర్ పెట్టినాడు బా.
లేదురా నాయనా, కువైట్లో మునగమాను లేవురా ఏడా ఎక్కేదానికి.
దొండకాయ బెండకాయ మళ్ళీ అన్న నా గుండెకాయ. ఓ సింహాద్రి కూడా లేడు కదా, ఏం లేడు కదా. నువ్వు
వద్దురా నాయనా, వద్దురా స్వామి, చచ్చిపోతా.
నువ్వు చాలా బాగున్నావు. ఏ అలాంటి పెట్టద్దు రే నాగార్జున, తీసేయ్. ఉదయ్ hi hi Uday.
ఏమరా నేను ఏమన్నా మంచి
ఉదయ్ నమస్తే ఉదయ్, మీ అన్న వచ్చినాడు ఒకసారి మాట్లాడు.
ఉదయ్ ఎవరా?
మీ పల్లె మన ఉదయ్ తెలీదా?
ఏడా మా బలిజిపల్లె.
ఆ పేర్లు వద్దులేదు, లైవ్ కదా.
ఎవరు వాడు మా బావ?
ఆ ఆ, ఆ, ఆ. హాయ్ చెప్పు, పలకరిస్తాడు.
ఏ ఉదయ్ ఫోన్ చేస్తా అంటే ఫోన్ ద్వారా ఉదయ్ నువ్వు ఫోన్ కట్ చేస్తావురా? నెల 2 నెలల నుంచి ఫోన్ చేస్తాను ఉదయ్ నీకు.
ఏ నీకు పని పాటలు
ఫోన్ చేస్తా అంటే ఫోన్ కట్ చేస్తాను. ఫోన్ చేస్తా అంటే ఫోన్ ఎత్తావా నువ్వు? కట్ చేస్తావా?
నీకేం పని లేక ఫోన్ చేస్తా అంటావు ఉదయ్? నువ్వు పని ఉంటా, పని చూసుకో ఉదయ్, ఏం కాదు. ఏ
వాడు అట్టే కదా ఎందుకు నా మీద.
కాదు ఉదయ్, వాళ్ళ ఇంటికాడ నుంచి స్కూల్ వచ్చి ఒక 800 మీటర్లు వస్తుంది ఉదయ్. వాళ్ళ ఇంటికాడ నుంచి స్కూల్, ఆ స్కూల్కి పోయేస్తాడు, నిద్రపోతాడు. నువ్వు ఊరంతా తిరుగుతా ఉంటావు. మళ్ళీ అన్నా నువ్వు సూపర్ అంట, తిప్పునా నువ్వు మీసమా.
పెట్టాడు.
ఉదయ్ నమస్తే ఉదయ్. మళ్ళీ అన్న కోసం నేను వస్తా రే నాగార్జున, అటు సింబల్ పెట్టుబాక రే కూరే.
నన్ను నాగార్జున
Hi hi brothers, welcome to live అండి. మళ్ళీ అన్న కోసం ఈ గుండెకాయ కోయిచ్చేస్తావా ఎట్రా? మళ్ళీ అన్న కోసం ఏమన్నా గుండెకాయ అన్న కోయిచ్చేసేవరే నాగార్జున? మీ నాయన పెళ్లి చేయాలని ఉన్నాడు, పెళ్లి అన్నా జరగనీరా.
వానికి పెళ్ళి ఏం అవసరం లేదులేపా.
కువైట్లో పెళ్లి చేసుకోమదాం మల్లికార్జున వాడికి కూడా. వాళ్ళ ఆయన ఇంటికి పోయే లోపల పెళ్లి చేసిపోదాం అయితే. ఆ?
ఉదయ్ ఉదయ్ గారు లైవ్ లో ఉన్నాడా, కట్ చేశాడా?
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
లైవ్ లో టైం ఉంటుంది, ఫోన్ చేస్తే ఎట్లా టైం ఉండదు మనకి. కానీ కానీ
కాదప్పా, అంతా నీ మాదిరిగా తిని పడుకోరపా, అంతా డ్యూటీలు, ఎమర్జెన్సీ మీద డ్యూటీలు చేస్తా ఉంటారపా. నీకేముంది, తిని పడుకో అంటావా? Hi hi Uday, welcome to live. మళ్ళీ అన్నా నువ్వు సూపర్ అన్నా, నాకు పెళ్లి కావాలి. చేద్దాంలే నాగార్జున, పెళ్ళే కదా కావాల్సింది, ఏముంది, ఎప్పుడు కావాలో చెప్పు, పెళ్లి చేస్తాము. మీ నాయన్ని అడిగి. కువైట్లో పెళ్లి చేయమంటావా, ఇండియాలో పెళ్లి చేయమంటావా, చంద్రమండలంలో పెళ్లి చేయమంటావా, ఎక్కడ చేసుకుంటావో చెప్పు నాగార్జున, ఎక్కడ చేసుకుంటావో చెప్పు. మల్లికార్జున లైవ్ లో కనపడు, లైవ్ మబ్బు వస్తుంది నీది. ఏమి చేయాలో చెప్పండి, ఏమి చేయాలో చెప్పండి.
Hi hi brothers, welcome to live అండి. లైవ్ లో చాలా మంది ఉన్నారు బ్రదర్స్, చిన్న లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ఏం చేయాలో చెప్పండి. మీరిద్దరూ ఎన్నిసార్లు పెళ్లి చేసుకున్నారు? మీరిద్దరూ ఎన్నిసార్లు పెళ్లి మాకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, బిడ్డలు ఉన్నారు. మా బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయాలరా మేము. మా బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయాలి. మేము ఇప్పుడు పెళ్లి చేసుకుని ఏం చేద్దాము? మీకు పెళ్లి కావాలా? మీకు చెప్పండి అన్న, మంచి అమ్మాయి ఉంటే తొడుకు వచ్చి పెళ్లి చేస్తాము. హాయ్ హాయ్ బ్రదర్స్, ఎవరైనా టుగెదర్కి రావాలనుకుంటే రావచ్చు బ్రదర్. ఇన్స్టాగ్రామ్లో లింక్ ఉంది, ఎవరైనా రావచ్చు. ఓకే అన్న, డ్యూటీ వచ్చేసింది, బాయ్. నాగార్జున ఖాళీగా ఉంటే వచ్చే నాగార్జున లైవ్ కొంతసేపు. సింహాద్రి ఖాళీగా ఉంటే రా సింహాద్రి కొంతసేపు లైవ్ కా. ఎవరైనా ఖాళీగా ఉంటే రండి, ఒకసారి కామెంట్ చేయండి. Hi hi brother, welcome to live. Okay అన్న, డ్యూటీ వచ్చేసింది, బాయ్. ఓకే బాయ్ రా నాగార్జున, ఖాళీ అయినాక రారా. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. నాకు కూడా డ్యూటీ పడిపోయింది ఆర్జున, మళ్ళీ చేస్తా. లైవ్ ఎండ్ చేస్తాను నేను కూడా.